హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ కర్నూలు డిస్టిక్ నాగదిన గ్రామానికి చెందిన రైతు దగ్గర అయితే మనమైతే ఉన్నాం ఫ్రెండ్స్. ఆయనకైతే సేద్యం పనులకైతే ఉపయోగిస్తున్నారు ఫ్రెండ్స్ ఎద్దులు. ఆయనకు రోజు ఎన్ని ఎకరాలు కొడతాడు, ఆయనకు ఎంత కూలి ఇస్తున్నారు అనే దాని గురించి మనమైతే ఇప్పుడైతే అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏ ఊరన్న మీది?
నాగలేనా?
రోజు ఎన్ని ఎకరాలు పాస్తావు?
రోజు 4 ఎకరాలు వాసామన్నా.
రోజు 4 ఎకరాలు పాస్తావు. ఎద్దులు ఇవి నీవేనా?
నావేనా?
ఎంత తెచ్చినారు ఎద్దులు ఇవి?
1,00,000 రూపాయలు పడినా.
1,00,000 రూపాయలు పడ్డాయి. ఏడ తెచ్చిండ్రు ఎద్దులు?
మరి సంత మార్కెట్ అన్న.
సంత మార్కెట్. ఎక్కడ?
నా యమ్నూరు.
ఎమ్మిగనూరు సంతలో తీసుకొచ్చినారు. ఎన్ని సంవత్సరాలు అయింది?
3 సంవత్సరాలు అయింది.
3 సంవత్సరాలు తీసుకుని వచ్చి 3 సంవత్సరాల నుంచి సేద్యం పనులకే వాడతారా ఇట్లా?
సేద్యంకి ఆడుతున్నాం. ఉసుక బండ్లు కానీ వాడతామన్నా.
రోజు 4 ఎకరాలు పాస్తారా?
అవునా?
కూలి ఎంత ఇస్తారా మీకు?
మాకు 2,000 ఇస్తారన్న 4 ఎకరాలు వస్తే.
4 ఎకరాలు వస్తే 2000. ఎకరకి ఎంతనా?
ఎకరకు 500 పడతాను.
ఎకరా 500. పొద్దున ఎన్ని గంటలకు వస్తారు?
పొద్దున 6 గంటలకు వస్తామన్న.
పొద్దున 6 గంటలకు వస్తారు. మళ్ళీ ఎన్ని గంటలకు వెళ్తారు?
12 1 గంటల లోపల వెళ్తాం.
వెళ్తారు. 4 ఎకరాలు పాస్తారా అప్పటిలోపు?
అయిపోతుంది అన్న.
ఇవి ఎంత పడినాయి ఎద్దులు ఇవి?
1,00,000 పడినా అన్న తెచ్చినప్పుడు.
1,00,000 రూపాయలు పడ్డాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే 1,00,000 రూపాయలు పడ్డాయంట ఫ్రెండ్స్. ఆయనకైతే ఏ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఎద్దులు అయితే బాగున్నవి. రోజు 4 ఎకరాలు అయితే పాస్తానైతే రైతు చెప్తున్నాడు. ఏమైనా అమ్ముతారా అని ఎద్దులు ఇవి?
రైట్ వస్తే ఇస్తామన్న, అమ్ముతామన్న.
రేట్ వస్తే అమ్ముతారు. ఎంత అమ్ముతారు అని వస్తే?
సేమ్ సిచ్యువేషన్ బట్టి అమ్ముతామన్న.
1,00,000 రూపాయలు అంటే ఏమైనా తగ్గిస్తారా? 1,00,000 రూపాయలు తెచ్చుకున్నారు కదా, తగ్గిస్తారు.
తగ్గుతామన్న, తగ్గిస్తాం,
ఎంత ఒక 5-6 వేలు తగ్గిస్తారా?
తగ్గిస్తామన్న.
ఫ్రెండ్స్ ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే కూడా ఈ నాగల్దిన గ్రామానికి వచ్చి అయితే తీసుకోవచ్చు. ఇది 95,000కి అయితే లాస్ట్ ఇస్తామని అయితే చెప్తున్నారు రైతు. ఆయన 1,00,000 రూపాయలకు తీసుకున్నాడంట. రోజు 4 ఎకరాలు పాస్తుందంట ఫ్రెండ్స్. ఇవైతే ఎద్దులు బాగున్నవి. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే కూడా నాగల్దిన గ్రామంకి వచ్చి తీసుకోవచ్చు ఈ యొక్క ఎద్దులు అయితే. ఎన్ని పనులు వేసినాయి అన్నవి?
అన్ని సర్దినామన్న, అన్ని పనులు వేసినాయి.
అన్ని పనులు వచ్చినాయా ఫ్రెండ్స్? ఇవైతే అన్ని పనులు వచ్చినాయి అంటే ఫ్రెండ్స్. వీటికైతే ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే కూడా సేద్యం పనులకి బాగున్నాయి ఫ్రెండ్స్ ఎద్దులు అయితే ఇవి. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే కూడా వచ్చి ఎద్దులు తీసుకోవచ్చు. 95,000 అయితే లాస్ట్ అయితే చెప్తున్నారు రైతు. మొత్తం 6 ఎకరాలు 4 ఎకరాలు వస్తారా రోజు?
4 ఎకరాలు వస్తామన్న.
ఏమన్నా మిగులుతాయా మీకు దీంట్లో ఎద్దులలో?
అట్లే అన్న, కొద్దిగా ఇక్కడ శాంప డౌన్ అయినా అవి వ్యవసాయం.
పొట్టు పొట్ట పెట్టుకున్నాను చేద్దాం పడి చేనులో పని.
మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
మాకు 2 ఎకరాలు ఉందన్న.
2 ఎకరాలు ఉంది. ఏం వేసినారు 2 ఎకరాలు?
పత్తి పెట్టినామన్న.
పత్తి పెట్టినారా? మీరు మొత్తం బాడీకి కూడా పోతారా వేరే వాళ్ళకి?
బాడీకి పోతామన్న,
మీ చేనులకి మీరే పాసుకుంటారు కదా.
మా చేనులో పాసుకుంటామన్న. మా అంతా దండుకున్నామన్న, మా ఫ్యామిలీవి అంత వాళ్ళ ఇల్లు అంతా 2 ఎకరాలు ఉన్నది సొంతము. మా వాళ్ళు అంతా వచ్చి ఒక 6 ఎకరాలు ఉంది, అంతా ఒక 8 ఎకరాలు భూమి ఉంది.
మొత్తం 8 ఎకరాలు మీరు గడ పాడడానికి మీ ఎద్దులే ఉన్నారు అయితే.
మా ఇద్దరే ఉన్నామన్న.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే కూడా రైతు నాగలిన గ్రామంకి వచ్చి అయితే తీసుకోవచ్చు ఎద్దులు.
ఈ విధంగా అయితే ఎద్దులు ఉన్నాయి ఫ్రెండ్స్. మీ సెల్ నెంబర్ చెప్పండి అన్న.
91 91 60 60 15 61.
ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈయన మొబైల్ నెంబర్కి అయితే కాల్ చేసి ఈయన అయితే కాంటాక్ట్ చేయండి. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే ఈయనకి ఫోన్ చేసి అయితే అడిగి తీసుకోండి. ఇవి నాగల్దిన్న గ్రామం ఫ్రెండ్స్. ఇవైతే ఇక్కడికి వచ్చి కూడా తీసుకోవచ్చు మీరు నాగల్దిన్న గ్రామంకి వచ్చి.
కట్టిగా.